హాయ్ అండి, బుడమకాయ ఫ్రై చేస్తున్నాను పచ్చి కొబ్బరి వేసి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మిక్సీ గిన్నె తీసుకొని పచ్చి కొబ్బరి, 4 పచ్చిమిర్చీలు, 4-5 ఎల్లుల్లి రెబ్బలు వేసి చిల్లపల్ల మిక్సీ చేసుకోవాలి. అట్లానే బుడమకాయలు పైన తోలు లోపల పిక్కలు తీసి సన్నంగా తరుక్కోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి టమాటాతో పని లేదు, ఇదే పుల్లగా ఉంటుంది కాబట్టి చేదు చూసి మీరు బీరకాయ కానీ బుడంకాయ కానీ కొంచెం చేదు ఉంటుంది. చేదు నచ్చని వాళ్ళు కాయలు చేదు ఉన్నట్లయితే సైడ్ పెట్టేసుకోండి. షుగర్ పేషెంట్లు అయితే చేదు ఉన్నా సరే వండుకొని తిన్నట్లయితే వాళ్ళకి చాలా ఆరోగ్యం. బీరకాయ కానీ బుడమకాయ కానీ లైట్గా కొన్ని చేదు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నచ్చకపోతే తీసేయండి. కొంచెం కోసేటప్పుడే కొంచెం నోట్లో పెట్టి తిన్నట్టయితే తెలుస్తుంది మనకు చేదు ఉన్నది లేనిది. సన్నగా ఇలా ముక్కలు తరుక్కొని స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి చాలా మంచిది. హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు కొబ్బరి నీళ్ళు కానీ పచ్చి కొబ్బరి కానీ ఎక్కువగా తీసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, సన్నగా తరిగి పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుని కొద్దిగా పసుపు వేసుకొని ఆ తరిగి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. కాసేపు అయినాక సాల్ట్ వేసేసుకొని కరివేపాకు సాల్ట్ వేసి 2-3 సార్లు కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి మనం పచ్చిమిర్చీలు పచ్చివి వేసాం కాబట్టి కాసేపు వేసి 2-3 సార్లు కలిపేసి మూత పెట్టినట్టయితే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, లాస్ట్లో ధనియాల పౌడర్ వేసుకుని కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పులుపుతో పని లేదు, ఆల్రెడీ బుడమకాయ పుల్లగానే ఉంది. ఓకేనా, బాయ్ అండి.